Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Congress పార్టీలో వైఎస్ షర్మిల జాయిన్ అయ్యారు. అలాగే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని విలీనం చేస్తున్నట్టుగా కూడా ప్రకటించారు. పలు రోజులుగా వివిధ సందర్భాల్లో విస్తృతమైనటువంటి చర్చకి కారణమైనటువంటి ఈ అంశానికి ఒక కొలిక్కి వచ్చినట్టేనా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల కాంగ్రెస్ పార్టీ తరఫున క్రియాశీల బాధ్యతలు తీసుకోబోతున్నారా, లేదా జాతీయ రాజకీయాల్లో జాతీయ స్థాయి పదవులు తీసుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అవుతారా? ఇది ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా మారిపోయింది. అలానే అధికార వైసీపీ ఒకవైపు నుంచి, విపక్ష తెలుగుదేశం పార్టీ మరోవైపు నుంచి, ఒకరు స్వాగతిస్తున్నామంటే మరొకరు అసలు రాష్ట్రానికి సంబంధం లేని వ్యవహారంగా దీన్ని తేల్చి చెప్పేస్తున్నారు. సో షర్మిల రాజకీయంగా కాంగ్రెస్లో చేరిక అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన ఎలాంటి ప్రభావం చూపించబోతుంది? ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, ప్రస్తుత A P Congress media committee chairman doctor Tulasi Reddy గారు. తులసిరెడ్డి గారు నమస్కారం.
నమస్తే నమస్తే కేశవ్ గారు.
తులసిరెడ్డి గారు, ఏంటి షర్మిల జాయినింగ్ గురించి ఊహాగానాలు, తెలంగాణ ఎలక్షన్స్ ముందర జరిగినటువంటి పరిణామాలు, సరే చివరిగా ఆమె పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తరఫున బరిలో దిగని పరిస్థితి, ఇవన్నిటికీ ముగింపుగా కాంగ్రెస్ పార్టీలో ఆమె చేరిక. ఈరోజు అధిష్టానం ముందర పార్టీలో జాయిన్ అయ్యారు, సోనియా గాంధీతో కూడా భేటీ అయ్యారు. ఏంటి ఈ పరిణామాల సారాంశం?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి పదేళ్ల వనవాసం ముగిసింది, అరణ్యవాసం ముగిసింది, తిరిగి అధికారంలోకి రాబోతా ఉంది. గత వైభవం ప్రారంభమైంది. ఆ నేపథ్యంలో తెలంగాణలో పదేళ్ల తర్వాత ఇటీవలనే వనవాసం ముగిసుకొని అధికారంలోకి రావడం జరిగింది. అదే విధంగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో కూడా పదేళ్ల వనవాసం అరణ్యవాసం ముగిసి రాబో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, రేపు ఆంధ్రప్రదేశ్లో Congress. Why not Congress in A P అనే ఒక వాతావరణం ఈరోజు ఉంది. కర్ణాటక ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణలో ఆ బూస్ట్ వచ్చింది. కర్ణాటక తెలంగాణ ఎన్నికల ఫలితాల తర్వాత ఆ రెండు రాష్ట్రాల బూస్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి ఉబెత్తున వచ్చేసి గత వైభవాన్ని తిరిగి పొందుతా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఈ నేపథ్యంలో
కాంగ్రెస్కి కాంగ్రెస్కి అధికారంలోకి వచ్చేంత బలం ఉందా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీరు అరణ్యవాసం అన్నారు, వాస్తవానికి అజ్ఞాతవాసం ముగిసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఆచూకీలు కూడా లేనటువంటిది, ఎన్నికల సమయంలో వన్ టూ పర్సెంట్కి మాత్రమే పరిమితమైనటువంటి కాంగ్రెస్కి వైఎస్ షర్మిల జాయినింగ్ అనేది ఒక ఉత్సాహాన్ని నింపేటువంటి సందర్భం, ఒక ఉత్సాహాన్ని తీసుకొచ్చేటువంటి వేదిక అవబోతుంది అనేది చర్చ. వాస్తవానికి అలాంటి పరిస్థితి ఉందా?
ఓకే ఓకే
మీరు అన్నట్టుగా అధికారంలోకి వచ్చే దిశగా కాంగ్రెస్ పార్టీ అంత బలంగా ఉందా?
ఓకే, షర్మిల అంశానికి మళ్ళా వద్దాం. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ గారు స్వయంగా ఓడిపోయారు. ఉత్తరప్రదేశ్లో ఎనభై ఐదు ఎంపీ సీట్లకు ఎనభై ఐదు ఓడిపోయినాయి, ఆవిడ ఓడిపోయింది ఎమర్జెన్సీని కారణాన. మళ్ళా మూడేళ్లకే ఆవిడ గెలిచింది, మళ్ళా ఉత్తరప్రదేశ్లో ఎనభై ఐదుకి ఎనభై ఐదు వచ్చాయి, ప్రైమ్ మినిస్టర్ అయింది. ఇక్కడ పదేళ్ళు అదేవిధంగా పెద్ద పెద్ద నాయకులు ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఎన్టీ రామారావు ఓడిపోయినాడు, తర్వాత కేసీఆర్ ఓడిపోయినాడు, చంద్రబాబు నాయుడు ఓడిపోయినాడే. పార్టీల పరంగా తీసుకున్నా కానీ కాంగ్రెస్ కు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు సీట్ల నుండి అధికారంకి వచ్చింది, బీజేపీ రెండు ఎంపీ సీట్ల నుండి మూడు వందల మూడుకి వచ్చింది. కాబట్టి ఈ రాజకీయాల్లో బండ్లు ఓడలు కావడము, బండ్లు ఓడలు బండ్లు కావడం అనేది చాలా సులభంగా జరుగుతుంటుంది. కాబట్టి అంతకుముందు కూడా కాంగ్రెస్ అధికారం లేదు కదా. అంతకుముందు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు పదేళ్ళు లేదు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. మళ్ళా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు పదేళ్ళు వచ్చేసి అక్కడ ఉంది ఇక్కడ ఉంది. కాబట్టి మళ్ళా పదేళ్ళు ఇప్పుడు లేదు, మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై నాలుగు వరకు మళ్ళా మాదే కేంద్రంలో రాష్ట్రంలో. కాబట్టి రాజకీయాల్లో పార్టీలకు ఉత్థాన పతనాలు వస్తుంటే బండ్లు ఓడలు బోడలు బండ్లు అయితే అది
కానీ కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ విభజన విషయంలో కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా ఆ శాపాన్ని అనుభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉంది. శాపగ్రస్త కాంగ్రెస్ అనేటువంటి పరిస్థితిలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఏ విధంగా కన్విన్స్ చేస్తారు ఒక రాష్ట్ర విభజనకి బాధ్యత కాంగ్రెస్ పార్టీనే అనేటువంటి? తెలంగాణ పరిస్థితి వేరు, ఎందుకంటే ఆ రాష్ట్రాన్ని ఇచ్చింది మేమే అని చెప్పుకోవడానికి ఒక క్రెడిబిలిటీ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం చెప్తారు మీరు?
మరి రాష్ట్రాన్ని ఇచ్చింది, మరి పదేళ్ళు రాలేదు అక్కడ కూడా, అక్కడ కూడా పదేళ్ళు రాలేదు కదా, మననే వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు రాష్ట్ర విభజన అనేది అంశం కాదు, ఎన్నికల అంశం కాదు. రాష్ట్ర విభజన చట్టంలోని ఆనాటి హామీల అమలు అనేదే ఈనాటి అంశం. అవే మాకు ఈసారి ప్లస్ పాయింట్. ఎందుకంటే పదేళ్ళు చూశారు, ప్రత్యేక హోదా పదేళ్ళు బీజేపీ ఇవ్వలేదు, టీడీపీ ఐదేళ్ల పాటు వాళ్ళు తేలేకపోయారు, వైకాపా తేలేకపోయారు. రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ బీజేపీ ఇవ్వలేదు, వీళ్ళు తేలేకపోయారు, వాళ్ళు తేలేకపోయారు. తర్వాత విభజన చట్టంలోని అంశాలు కడప జిల్లా స్టీల్ ప్లాంట్ కానీ, దుగరాజపట్నం ఓడరేవు కానీ, Visakha metro, Visakha railway zone, Vijayawada metro, Polavaram, ఇవన్నీ చిన్న చిన్న అంశాలు కాదు, రాష్ట్ర భవిష్యత్తును ప్రభావితం చేసే అంశాలు. ఇది అటువంటి ఇంప్లిమెంట్ అంటే ఇవాళ సీమాంధ్ర స్వర్ణాంధ్ర అయింది అది. కాబట్టి ఇప్పుడు విభజన అంశం అనేది ఇష్యూ కాదు, విభజన అంశం విభజన చట్టంలోని అంశాల అమలు అనేదే ఇష్యూ. అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే పూర్తి చేయగలదు, కేంద్రమే ఇవ్వాలి. కేంద్రంలో ప్రాంతీయ పార్టీలకు అది ఇచ్చే శక్తి తెచ్చే శక్తి ఉండదు. ఓన్లీ బీజేపీ అన్న ఇవ్వాలా, కాంగ్రెస్ అన్న ఇవ్వాలా. బీజేపీ మేము ఇవ్వము అని చెప్పింది, ఇది ముగిసిన అధ్యాయం అని చెప్పింది. కాంగ్రెస్ పార్టీ ఇది సజీవ అధ్యాయము, మేము వస్తే ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. కాబట్టి మాకు ఏ విభజన అనేది ఆ రోజు ప్రతిబంధకమో ఆ విభజనే ఈ రోజు మాకు వచ్చేసి అనుకూలం, ఆ అంశాలే మాకు వచ్చేసి అనుకూలం.
సో అంటే అంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయి ఉంది. మరి షర్మిల చేరికని ఏ విధంగా చూస్తారు మీరు?
డెఫినెట్ గా అదనపు లాభం, అదనపు లాభం. ఇప్పుడు డెఫినెట్ గా కాంగ్రెస్ ఈ పరిస్థితిలో కర్ణాటక తర్వాత తెలంగాణ, ఈ రెండు ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఒక బూస్ట్ వచ్చింది. తర్వాత మొదటి నుండి కాంగ్రెస్ కు కంచుకోట, ఉభయ తెలుగు రాష్ట్రాలు నెహ్రూ కుటుంబానికి కాంగ్రెస్ కు కంచుకోట. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నలభై రెండుకు నలభై ఒకటి వచ్చినాయి ఎంపీ సీట్లు, ఎనభైలో వచ్చినాయి, రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో యూపీఏ ప్రభుత్వం వచ్చడానికి ప్రధాన కారణము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువ ఎంపీ సీట్లు రావడమే. కాబట్టి కాంగ్రెస్ కు ఆ నేపథ్యంలో మేము ఒక పిలిపిచ్చాము, నాయకులు వచ్చేసి స్వగృహ ప్రవేశం చేసే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తాం, మిగతా పార్టీల వాళ్ళని అని అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో షర్మిలమ్మ గారు వచ్చారు. షర్మిలమ్మ గారు డెఫినెట్ గా ఒక నాయకురాలుగా, ఒక రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఖచ్చితంగా వచ్చేసి అదనపు లాభం ఉంటుంది. ఆల్రెడీ కాంగ్రెస్ మంచి ఉచ్చ స్థితిలో ఉంది, ఉజ్వల భవిష్యత్తు రాబోతా ఉంది. ఆ నేపథ్యంలో షర్మిలమ్మ గారి ప్రవేశము దానికి అదనపు లాభం కలుగుతుంది.
సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల పాత్రపైనే అంత చర్చ అంతా నడుస్తుంది. ఒకవైపు ఇది కేవలం తెలంగాణకు సంబంధించినటువంటి చేరిక అని వైసీపీ నాయకులు అంటున్నారు. మీరు ఆంధ్రప్రదేశ్లో షర్మిలకి కీలక బాధ్యతలు అప్పగిస్తారని భావిస్తున్నారా?
ఇప్పుడు ఎనీహో ఈ రోజే చేరింది ఆవిడ కాంగ్రెస్ పార్టీలో, ఆవిడ పార్టీ విలీనం చేసింది. ఇంకా ఆవిడ సేవలు ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది జాతీయ పార్టీగా కాంగ్రెస్ అగ్రనాయకత్వం నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామిక లౌకిక సామ్యవాద పార్టీ, మహాత్మా గాంధీ నాటి పెద్ద పెద్ద నేతలు నాయకత్వం వహించినటువంటి పార్టీ. ఆ పార్టీ అన్ని కోణాల్లో ఆలోచించేసి వచ్చిన వారికి గౌరవిస్తూ, పాత వారిని గౌరవపరచకుండా దేశం కోసం రాష్ట్రం కోసం ఎవరికి ఏ బాధ్యతలు అప్పగించాలో ఆ బాధ్యతలు అప్పగిస్తుంది. దాన్ని ఆవిడ హృదయపూర్వకంగా స్వీకరిస్తా అని చెప్పింది.
కానీ చాలా స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి చాలా స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి ఆమెకి పీసీసీ పగ్గాలు ఇస్తారని, ఏఐసీసీ కార్యదర్శిగా పెడతారని, ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలు ఇన్ఛార్జిగా పెడతారని, ఇట్లా ఓ మూడు నాలుగు రకాల ఆప్షన్స్ పెట్టారని.
కాంగ్రెస్ శ్రేణులు కూడా
షర్మిల మాత్రం ఒకే ఒక ఆప్షను, పార్టీని పూర్తిగా నడపడానికి స్వేచ్ఛ ఇవ్వాలి, అలానే ఎన్నికల్లో పొత్తు పెట్టుకోకుండా ముందుకెళ్తే కనుక కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తాననేటువంటి ఒక మాట ఇవ్వాలి అనేటువంటి విజ్ఞప్తి చేశారని ఒకటి అంటున్నారు. ఏంటి, ఏది వాస్తవం? నిజంగా అటువంటి చర్చలు ఏమైనా జరిగినాయా?
మరి నాకు తెలిసి ఆ ఇన్ఫర్మేషన్ అధిష్టాన వర్గం నుండి రాలేదు, ఆవిడ వైపు నుండి రాలేదు. మరి ఏం జరిగింది తెలియదు. కాబట్టి మనము ఆ అతి త్వరలో ఏదో ఒకటి ఆవిడకు వచ్చేసి సముచిత గౌరవం ఇవ్వాలి కదా, ఆవిడ సేవలు ఉపయోగించుకోవాలి కదా, టైం కూడా తక్కువ ఉంది కదా. కాబట్టి తినబోతూ రుచి అడుగుతాను ఎందుకని చెప్పేసి అతి త్వరలో తేలిపోతుంది.
అంటే రుద్రరాజు పద్మరాజు గారు చాలా క్లియర్గా చెప్పారు, ఆయన గిడుగు రుద్రరాజు గారు చాలా క్లియర్గా చెప్పారు, పార్టీకి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉంది, షర్మిల గారి రాకనే మేము స్వాగతిస్తాము, పార్టీ పరంగా అందరూ ఏకాభిప్రాయం వ్యక్తం చేశారు.
కాబట్టి
ఆల్రెడీ ఢిల్లీలో మీ అందరి అభిప్రాయాలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది కదా, అసలు ఏం జరిగింది ఢిల్లీ మీటింగ్లో?
ఆ ఢిల్లీ మీటింగ్ లో నేను కూడా ఉన్నాను. ఆ రోజు జరిగింది ఏమంటే, ఆ రోజు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, వేణుగోపాల్ గారు, మాణిక్యం ఠాగూర్, మయ్యప్పన్ గారు, క్రిస్టఫర్ గారు ఏఐసిసి తరపున ఉన్నారు. రాష్ట్రం తరపున ఇరవై రెండు మందిని పిలిచారు. దాంట్లో గిడుగు రుద్రరాజు గారు, రఘువీరారెడ్డి గారు, నేను, మిగతా నాయకులు ఇరవై రెండు మందిని. ఆ రోజు వచ్చేసి ఓవరాల్ గా తీసుకున్న డెసిషన్ అంటే ఎన్నికలు సమీపించాయి, ఉధృతంగా ప్రచారం చేయాలి, మనము ఏరే పార్టీల నుండి వచ్చే వాళ్ళను మనము సగౌరవంగా వాళ్ళను వచ్చేసి మన సిద్ధాంతాలకు లోబడి ఉంటే వాళ్ళను ఆహ్వానించాలి అనే ఆ చర్చ నేపథ్యంలో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి వస్తే ఏ విధంగా ప్రయోజనం ప్రయోజనం ఉంటుందా ఉండదా, ఏ విధంగా ఉంటుందంటే చాలా మంది వచ్చేసి ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా డెఫినెట్ గా ఎవరు వచ్చినా ప్రయోజనం ఉంటుంది, అటువంటప్పుడు షర్మిల గారు వస్తే మరింత ప్రయోజనం ఉంటుంది అని చెప్పారు. అంతవరకే జరిగింది తప్ప ఇంకా మిగతా పదవుల విషయం కానీ ఇంకోటి కానీ చర్చకు రాలే.
అంటే అబ్జెక్షన్స్ ఏమైనా వచ్చినాయా షర్మిల గారి చేరిక పైన?
అంతే ఆ రోజు
ఒకరిద్దరు అబ్జెక్ట్ చేశారంటే ఏ రకమైన అబ్జెక్షన్స్ వచ్చినాయి?
అది సరే, ఏ పెద్ద అది పెద్ద అబ్జెక్షన్ కాదు కానీ తను వచ్చేసి ఏ రాకున్నా పార్టీకి బాగుంది అనే యాంగిల్లో మాట్లాడారు తప్పనిసి అంత మించి ఏమి వ్యతిరేకంగా మాట్లాడింది
అంటే బాధ్యతల విషయంలో ఏమైనా డిస్కషన్ జరగలేదా? ఎందుకంటే ఎక్కువ చర్చ జరుగుతుంది పీసీ.
రాలేదు. అస్సలు అస్సలు బాధ్యతల విషయంలో చర్చకే రాలేదు, అస్సలు రాలేదు.
సో అంటే మీ అంచనా మీ అంచనా ప్రకారం ఒకటి ఇక్కడ ఎక్కువ డిస్కషన్ జరిగేది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసి మరీ వేధించింది అనేది ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ.
ఓన్లీ చేర్చుకోవడం.
సో షర్మిల చేరిక నేపథ్యంలో కొంతవరకు దానికి ఉపశమనం లభించడానికి కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎలా ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటుంది? అసలు ఆ రోజు జరిగినటువంటి పరిణామాల విషయంలో కానీ, రాజశేఖర రెడ్డి గారి లెగసీని ముందుకు తీసుకెళ్లేటువంటి విషయంలో కానీ, ఇటు బలమైనటువంటి వారసత్వం కింద వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది, తెలంగాణలో కథ వేరు, ఆంధ్రప్రదేశ్లో అయితే బలమైనటువంటి పార్టీ కనిపిస్తున్నటువంటి పరిస్థితి, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఈడ కాంగ్రెస్ లెగసీని ముందుకు తీసుకోవాలనుకుంటున్నాం తప్ప రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో part and parcel. Neelam Sanjeev Reddy మొదలుకొని ఇప్పటి వరకు వచ్చేసి అనేక మంది ముఖ్యమంత్రులు, ఆయన ఒక ముఖ్యమంత్రి అంతే తప్ప ఏదో మొత్తం Rajasekhara Reddy is equal to Congress, Congress is equal Raja Rajasekhara Reddy అనేది కాన్సెప్ట్ కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి కూడా అనేక ఆటుపోట్లు తిన్నాడు. ఆయన పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు రెండు మాటలు కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు, రెండు మాటలు కాంగ్రెస్ రాష్ట్రంలో ఓడిపోయింది. ఈవెన్ కడప జిల్లాలో కూడా తక్కువ సీట్లు వచ్చాయి కాంగ్రెస్ కు ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా. కాబట్టి ఈవెన్ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కూడా రెండు వేల నాలుగులో నూట ఎనభై ఆరు సీట్లు వస్తే రెండు వేల తొమ్మిది కల్లా ఐదేళ్ల పరిపాలన తర్వాత నూట యాభై ఆరు వచ్చాయి, ముప్పై సీట్లు తగ్గినాయి. కాబట్టి ఆయన ఇబ్బందులు ఆయన ఉన్నాడు వచ్చేసి. కాబట్టి ఇది రాజశేఖర రెడ్డికి ఆయన పార్ట్ అండ్ పార్సల్. తర్వాత ఆయనకు వచ్చేసి ఆ పార్టీ పరంగా ఆయన బతికున్నప్పుడు గౌరవం ఇవ్వడం జరిగింది, ఆయన చనిపోయిన తర్వాత కూడా గౌరవం ఇవ్వడం జరిగింది పార్టీ. ఆయన బతికున్నప్పుడు ఆరు సార్లు ఎమ్మెల్యే, నాలుగు సార్లు ఎంపీ, ముగ్గురు కాంగ్రెస్ ముఖ్యమంత్రుల క్యాబినెట్ లో మంత్రి, రెండు సార్లు పిసిసి, ఒకసారి సిఎల్పి, రెండు సార్లు సీఎం, ఆ విధంగా తర్వాత చనిపోయిన తర్వాత కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైన తిరుమలకు తొలి గడపైన కడపకు కడప జిల్లా పేరు తీసి వైఎస్ఆర్ జిల్లా పేరు పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకా అనేక ఆయన స్మారక మందిరాలు కానీ ఇవన్నీ. కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఆయన జీవించి ఉన్నప్పుడు కానీ ఆయన మరణానంతరం కానీ ప్రపంచంలో ఏ నాయకునికి ఏ పార్టీ ఇవ్వనంత గౌరవం వచ్చేసి ఆయనకు ఆయన కుటుంబానికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఎవరైనా వచ్చేసి ఊరికే మాకు అన్యాయం చేశారు అన్యాయం చేశారంటే ఒక జిల్లా పేరే అదేది, ఆ జిల్లా మామూలు జిల్లా కాదు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైన తిరుమలకు తొలి గడప అంటే వెంకటేశ్వర స్వామికి సింబల్ గా ఉన్నటువంటి కడప పేరు తీసి వైఎస్ఆర్ పేరు పెడితే ఇంకా ఇంతకంటే ఏం చేస్తుంది ఏ పార్టీ అయినా, ఏ కుటుంబానికైనా, ఏ యుగంలోనైనా. కాబట్టి అది ఎవరైనా అంటే వచ్చేసి వాళ్ళ యొక్క అంతరాత్మ వాళ్ళను ప్రశ్నిస్తుంది.
అంటే ఇంకెవరైనా కీలకమైనటువంటి నేతలు ఉన్నారా? ఎందుకంటే ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఒక ప్రకటన చేశారు, షర్మిల వెంటే కాంగ్రెస్లోకి వెళ్తానని చెప్పారు. ఇంకా కొంతమంది అసమ్మతి నాయకులు వైసీపీ నుంచి ఆసక్తిగా చూస్తున్నారు, టికెట్స్ రాని వాళ్ళు కావచ్చు, అలానే గతంలో కాంగ్రెస్ని విడిచి వెళ్ళిన వాళ్ళు కావచ్చు. అలానే గిడుగు రుద్రరాజు గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, చాలామంది కీలక నేతలు ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారండి. ఏంటి జాయినింగ్స్ ఏమైనా ఉన్నాయా కాంగ్రెస్ పార్టీలో?
అవును, ఖచ్చితంగా వచ్చేసి మాలో చాలా మంది వచ్చేసి కర్ణాటక ఎన్నికల ఫలితం తర్వాత కొంచెం టచ్ లోకి వచ్చారు, తెలంగాణ ఎన్నికల ఫలితం తర్వాత మరింత టచ్ లోకి వచ్చారు. ఈ లోపల వన్ బై వన్ యాడ్ అవుతా ఉంది. కాంగ్రెస్ రోజు రోజుకు పికప్ అయ్యే నేపథ్యంలో అటు సిట్టింగ్ ఎమ్మెల్యేల నుండి తర్వాత అదే కాకుండా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, ఈవెన్ కొందరు ప్రభుత్వ సలహాదారులు ఉండి మొన్నటి వరకు ఉండి సలహాదారులను తీసేసిన వాళ్ళు, తర్వాత వచ్చేసి ఆ చైర్మన్లు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, మాజీ చైర్మన్లు కొందరు, తర్వాత స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, జిల్లా పరిషత్ వాళ్ళు కానీ, జెడ్పీటీసీలు కొందరు, చాలా మంది సర్పంచులు, తర్వాత మున్సిపల్ చైర్మన్లు చాలా మంది టచ్ లో ఉన్నారు. ఇంకా వచ్చేసి ఈ
సో ఎంతమంది అంటే టైం టైం చాలా తక్కువ ఉంది. ఫిబ్రవరి రెండు నుంచే ఎలక్షన్ కోడ్ రావచ్చు అంటారు, పోనీ ఫిబ్రవరి పది నుంచి పదిహేను నుంచి లెక్కేసుకున్న మొత్తం మీద మనకు ఉన్నటువంటి టైం వన్ మంత్ మాత్రమే. ఇప్పుడు కాంగ్రెస్ మేల్కొనడం వలన జరిగేటువంటి ప్రయోజనం ఎక్కువగా ఉంటుందా? ఇమీడియట్ యాక్షన్ ప్లాన్ లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా అలానే ఉంటుంది. ఎంతమంది జాయిన్ అవ్వచ్చు, మీ అంచనా ఏంటి, ఎప్పటికల్లా క్లారిటీ వస్తుంది దీని మీద?
ఇక్కడ రెండు ఉన్నాయి. ఇప్పుడు జనరల్ గా పార్టీల్లో మార్పులు, కూర్పులు, చేర్పులు అంటే ఎన్నికల ముందే జరుగుతుంటాయి. ఏ పార్టీ అప్పుడప్పుడు కొంచెం జరుగుతుంది, కానీ ఏ పార్టీలో కూడా ఫాస్ట్ గా జరిగేది ఎన్నికల మూమెంట్ లోనే. టికెట్ రాని వాళ్ళు కొందరు, టికెట్ ఆశించే వాళ్ళు కొందరు, ఈ రకరకాల ఈక్వేషన్స్ లో సామాజిక సమీకరణలు. కాబట్టి అవి అది ఒకవైపు కొన్ని నాయకులతోనే కాదు, ప్రజల్లో ఓటర్లలో మార్పు వచ్చింది. ఇక్కడ కేవలం నాయకులు ఆ ప్రజల్లో మార్పు రానప్పుడు నాయకుడు బలమైన నాయకుడు బలహీనుడవుతాడు, బలహీన నాయకుడు బలమవుతాడు బలం వచ్చినప్పుడు. కాబట్టి మనం చెప్తాం కదా, ఇందిరాగాంధీ గారు ప్రపంచ నాయకురాలు, ఉక్కు మనిషి, ఆవిడ ఓడిపోవడం జరిగింది ఎమర్జెన్సీ కారణాన, మళ్ళీ మూడేళ్ళకే వచ్చింది. ఎన్టీ రామారావు ఎనభై తొమ్మిదిలో కల్వకుర్తిలో చిత్రం చేస్తలో ఓడిపోయినాడు. కాబట్టి విజయమ్మ విశాఖపట్నంలో హరిబాబు చేతిలో, బీజేపీ చేతిలో ఓడిపోయింది. కాబట్టి ఎవరు బలమైన నాయకులు అనేది పరిస్థితులు బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి అఫ్ కోర్స్ వాళ్ళ స్టేచర్ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడు డెఫినెట్ గా ఈ నుండి ఇంకా రోజు రోజుకు పికప్ అవుతా ఉంది. దగ్గరికి వచ్చే కల్లా ఈ మార్పులు చేర్పులు కూర్పులు అనేవి ఎక్కువగా ఉంటాయి.
రైట్. అంటే ఇంకొక విషయం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఓవరాల్ స్టేట్ కంటే కూడా రాయలసీమలో షర్మిల చేరిక ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అంటున్నారు. అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
నేను అట్లా అనుకోవడం లేదు. మనము ఎన్నికల సరళి చూస్తే ఎప్పుడు కూడా ఆల్మోస్ట్ యూనిఫామ్ సరళి ఉంటుంది. చాలా మంది ఏదో ఉత్తరాంధ్ర ఇట్లా అట్లా మారుతారు, కానీ అది కరెక్ట్ కాదు. ఈవెన్ వేవ్ వచ్చినప్పుడు రాయలసీమలో అదే వేవ్ వస్తుంది, కడపలో అదే వేవ్ వస్తుంది, సర్కార్లో అదే వేవ్ వస్తుంది. వేవ్ నెగిటివ్ వేవ్ వచ్చినప్పుడు వచ్చింది. మన చరిత్రలో ఎనభై మూడు నుండి తీసుకుంటే మనం అంతకుముందు పెద్ద కాదు కానీ ఎనభై మూడు నుంచి ప్రధానంగా వివిధ పార్టీల మధ్య వేవ్ వచ్చినప్పుడు యూనిఫామ్ వేవ్ వచ్చింది. ఏదో ఒకటో రెండు సీట్లు ఎక్కువ తక్కువ అంతే తప్పని చేసి మొన్న నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. కాబట్టి దీనికి రాయలసీమ ఏముంది? రాయలసీమలో అట్లనే వచ్చినాయి.
అంటే మొన్న మొన్న నూట యాభై ఒక్క సీట్లో కూడా రాయలసీమ ఒక రకంగా క్లీన్ స్వీప్ లాంటి పరిస్థితే కదా. యాభై రెండు సీట్లు నలభై తొమ్మిది సీట్లు వైసీపీకి వెళ్ళినటువంటి మరి ఇప్పుడు అటువంటి పరిస్థితి ఉంటుందా?
ఏం నెల్లూరు
వైసీపీ వర్సెస్ కాంగ్రెస్ అవుద్దా, వైసీపీ వర్సెస్ టీడీపీ అవుద్దా?
ఏం ఏం నెల్లూరు ఇప్పుడు నెల్లూరు రాయలసీమ వేసుకోం కదా, రాయలసీమ కింద మొన్న పదికి పది వచ్చినాయి.
అవును
నెల్లూరు వచ్చేసి కోస్తా కిందే వస్తుంది కదా, రాయలసీమ కింద రాదు.
అవును
మరి పదికి పది వచ్చినాయి, కడపలో పదికి పది వచ్చాయి, నెల్లూరులో పదికి పది వచ్చినాయి, వేవు కొట్టింది కాబట్టి. కాబట్టి అంతకుముందు కూడా అంతే, ఆ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అప్పుడు ఆ ఓడిపోయినప్పుడు కడపలో కూడా తగ్గిపోయినాయి. పిసిసి కాంగ్రెస్ దెబ్బతిన్నప్పుడు ఆయన అధ్యక్షుడు ఉన్నప్పుడు రాష్ట్రంలో అన్ని జిల్లాలు వచ్చినట్టే కడపలో తగ్గినాయి.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో
అప్పుడు ఒకసారి ఆ ఒకసారి పదకొండుకు తెలుగుదేశానికి ఏడు వచ్చినాయి, ఒకసారి ఎనిమిది వచ్చినాయి, కాంగ్రెస్కి ఒకసారి మూడు, ఒకసారి నాలుగే వచ్చినాయి ఆయన పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా. కాబట్టి నాకు తెలిసి అది ఏం పెద్ద మార్పు ఉండదు, ఊరికి అనుకుంటుంటారు కానీ రాయలసీమలో అక్కడ ఇక్కడ అని చెప్పేసి యూనిఫామ్ అంతే, వ్యతిరేకత వచ్చే యూనిఫామ్ గా వస్తుంది.
సో ఎప్పట్లో మీ అంచనా ప్రకారం ఎప్పట్లో సమయం తక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఆల్రెడీ ఇప్పుడు అక్కడ జాతీయ స్థాయిలో సమావేశాలు జరుగుతున్నాయి, ఏఐసిసి కార్యవర్గ సమావేశాలు జరుగుతున్నాయి, కర్ణాటకకు సంబంధించి తెలంగాణకు సంబంధించి లోక్సభ సభ్యుల ఎంపిక ప్రక్రియను మొదలు పెట్టాలనుకుని, ఇంకోవైపు భారత్ జోడో న్యాయ యాత్ర అనేటువంటి పేరుతో రాహుల్ గాంధీ మరొక యాత్ర చేయబోతున్నారు. ఇవన్నీ చకచకా జరుగుతున్నటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి క్లారిటీ ఎన్ని రోజుల్లో వస్తుంది?
మేము నేను కూడా మొన్న వచ్చేసి ఒక చెప్పడం కూడా జరిగింది, తర్వాత రెఫరెన్స్ కూడా జరిగింది. ముందు ఆరు భారీ బహిరంగ సభలు జరపాలి ఆంధ్రప్రదేశ్లో. ఒకటి విశాఖపట్నం కేంద్రంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే దాని మీద మిగతా అంశాలు, రెండవది రాజమండ్రి కేంద్రంగా పోలవరం, మూడవది అమరావతికి సంబంధించి రాజధాని, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అది అమరావతి అని అక్కడ, నాలుగవది తిరుపతి సంబంధించి ప్రత్యేక హోదా మీద, ఐదు కడపకు సంబంధించి కడపలో ఉక్కు ఫ్యాక్టరీ శీల ఆధ్వర్యంలో, ఆరవది వచ్చేసి పులివెందుల్లో ఓవరాల్ వైకాపా వైఫల్యాల మీద పులివెందుల్లో. ఈ ఆరు సభలు పెట్టాలని చెప్పేసి నేను మీటింగ్ లో మొన్న కూడా చెప్పడం జరిగింది. లిఖితపూర్వకంగా ఇచ్చాను రాహుల్ గాంధీకి, మల్లికార్జున ఖర్గేకు, వేణుగోపాల్కు, మాణికం ఠాకూర్కు అందరికీ. కాబట్టి ఒక భారీ బహిరంగ సభలు ముందుకు పెట్టాలి అనుంటే వచ్చేసి మిగతా ఈ యొక్క హామీలు ఇక్కడ తెలంగాణలో ఆరు గ్యారంటీలు, కర్ణాటకలో ఐదు గ్యారంటీలు, ఆ టైప్లో వచ్చేసి మేము ప్రత్యేక హోదా మిగతా దాని మీద ప్రొజెక్షన్ చేస్తూ ప్రజలు లేకపోవాలా సైమల్టేనియస్ గా వచ్చే వాళ్ళని చేర్చుకుంటూ క్యాండిడేట్ సెలెక్షన్స్ చేసుకుంటూ.
సో అంటే కార్యవర్గంలో ఏమైనా మార్పులు ఉంటాయా?
ఇది ఇంకా
ఈ ఈ ప్రణాళికను అమలు చేసేటువంటి క్రమంలో పీసీసీ కార్యవర్గంలో మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉందా?
పిసిసి కార్యవర్గం అంటారా? ఇప్పుడు ఆ నేపథ్యం ఉంటుంది అనుకోవడం లేదు. ఇప్పుడు ఇంకా వచ్చేసి ఇంకా ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల ఎన్నికల కోణంలో పోవాలి కానీ ఇప్పుడు ఆ పార్టీ ఆర్గనైజేషన్ గా మార్పులు చేర్పులు చేసి ఏం చేస్తారు? ఇప్పుడు ఇంకా వచ్చేసి ఇంకా ఎన్నికలు కురుక్షేత్రం, ఎన్నికల ఆ కోణంలోనే ఆలోచించాలి తప్పనిచ్చేసి మనము శక్తియుక్తులు వేరే కోణంలో పెడితే దానివల్ల ఉపయోగం ఉండదేమో నా అభిప్రాయం.
సో అంటే పీసీసీ పగ్గాలు ఇచ్చే అవకాశం లేదంటారు షర్మిలకి.
ఆ ఆలోచన అది నాకు తెలియదు, అది నాకు తెలియదు. ఎందుకంటే అది అధిష్టాన వర్గం అన్ని కోణాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది కాబట్టి ఇప్పటికి ఆవిడ ఏం చెప్పలేదు, అధిష్టాన వర్గం ఏం చెప్పలేదు కాబట్టి ఆ తెలియదు. దాని గురించి వచ్చేసి మనం ఊహాగానాలు చెప్పాల్సిందే కాబట్టి అధిష్టానం
రైట్, అంటే ఎలక్షన్ ప్లాన్తో మాత్రం ముందుకెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారు.
ఎన్నికలే మెయిన్ వచ్చేసి ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని, ఆ ఎన్నికల దృష్టిలో పెట్టినప్పుడు అనేక వ్యూహాలు ఉంటాయి. బహుముఖ వ్యూహం, ఒక్క వ్యూహం అని కాదు కదా. ఇప్పుడు పంచముఖ వ్యూహం, మేము పంచముఖ వ్యూహంతో పాల్గొనుకుంటున్నాం. ఏమిటా పంచముఖ వ్యూహం అంటే ముందు బీజేపీ వైఫల్యాలు చెప్పడం, రెండవది వైకాపా వైఫల్యాలు చెప్పడం, మూడు గతంలో కాంగ్రెస్ ఏం చేసింది చెప్పడం, నాలుగు కాంగ్రెస్ వస్తే ఏం చేస్తుంది చెప్పడం, ఐదు సంస్థాగతంగా పార్టీని పటిష్టం చేసుకుంటూ వచ్చే వాళ్ళని చేర్చుకుంటూ పోవడం. ఈ పంచముఖ వ్యూహము ఆరు సూత్రాల కార్యక్రమం.
Right
ఆరు సూత్రాలు అంటే ప్రస్తుతానికి వచ్చేసి రైతుల రుణమాఫీ, ఎల్పిజి సిలిండర్ ఐదు వందల రూపాయలకి, తర్వాత ప్రత్యేక హోదా, బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ, ఇట్లా అంశాలు కొన్ని అడిషనల్ కూడా యాడ్ అవుతాయి. దీని ప్రధానంగా వచ్చేసి పంచముఖ వ్యూహము, ఆరు సూత్రాల కార్యక్రమం, ఆరు బహిరంగ సభలు, అగ్రనాయకుల ఆ ప్రసంగాలు, ఈ టైపులో పోవాలనుకుంటున్నాం. దాని కార్యాచరణ ఇంకా ఎక్కువ రోజులు లేదు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ గానే త్వరగా ప్రారంభిస్తాం.
right thank you Tulasi Reddy గారు మీ అభిప్రాయాల్ని తెలియజేసినందుకు.
ఇది తులసిరెడ్డి గారి అభిప్రాయం.
Thank you thank you నమస్తే.
ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక రకంగా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం ఉంది. అటు కాంగ్రెస్లో షర్మిల చేరిక ఖచ్చితంగా బలం చేకూరుస్తుంది అంటూనే గతంలో కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళినటువంటి నేతల్ని కూడా తీసుకురావడానికి ఒక ప్రత్యేక ప్రణాళికని అమలు చేస్తామని తులసిరెడ్డి గారు చెప్తున్నారు. ఆరు సూత్రాలతో ముందుకు వెళ్ళడం, పంచముఖ వ్యూహంతో ఎన్నికల ప్రణాళికని అమలు చేయడం, ఇదే లక్ష్యంగా ఏపీ కాంగ్రెస్ పనిచేస్తుంది. ఇక పీసీసీ కార్యవర్గానికి సంబంధించిన నియామకాలు, విధానపరమైనటువంటి అంశాల విషయాన్ని మాత్రం అధిష్టానానికి వదిలేస్తామని తులసిరెడ్డి గారు చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.